శుక్రవారం నుండి శ్రావణ మాసం సందడి ప్రారంభమైంది. మొదటి శ్రావణ శుక్రవారం సందర్భంగా గౌతమ్ నగర్లోని హనుమాన్ టెంపుల్ నుండి కన్యక పరమేశ్వర టెంపుల్ వరకు ఆర్యవైశ్యులు ర్యాలీ నిర్వహించారు. గౌతమ్ నగర్ సొసైటీ అధ్యక్షులు లింగమూర్తి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో సుమారు 300 మంది మహిళలు పాల్గొని కోలాట నృత్యాలతో శోభయాత్ర చేశారు. మంగళహారతులతో దీపాలు వెలిగించి కన్యక పరమేశ్వరుడికి 101 రకాల పదార్థాలను నైవేద్యంగా సమర్పించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకుడితో పాటు పలువురు మాట్లాడుతూ రాష్ట్రంలోని ప్రజలు, రైతులు సుఖ సంతోషాలతో జీవించాలని భగవంతుని వేడుకున్నారు.
జై జై మాతా వాసవి మాతా జై జై మాతా వాసవి మాతా జై జై మాతా జై జై మాతా వాసవి మాతా జై జై మాతా వాసవి మాతా జై వాసవి మాతా.
మధ్య గ్యాప్ ఉండాలి.
కాలము పర్వకాలము మాతలకు ఈ శ్రావణ మాసం అనేటువంటి పర్వకాలం. నిజంగా చెప్పాలంటే అభిషేకాలు కానీ, అంత వేద పారాయణ కానీ, అర్చన కానీ చేయించడం చాలా మంచిది. ఇది లోక కళ్యాణార్థం. ఈరోజు వైభవంగా ఇంతమంది మరియు వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయము గౌతమి నగర్లో ఈ ఆంజనేయ స్వామి దేవాలయం నుండి ఇంతమంది మాతలు మరి పారిశ్రామిక ప్రాంతంలో ఉన్నటువంటి వారు గోదావరిఖని, అటు ఎన్టీపీసీ, అటు ఎఫ్సిఐ గౌతమి నగరు మరియు రామగుండం ఎంతోమంది వైశ్య సంఘం మాతలు, పిల్లలు, పెద్దలు ఒక వైభవంగా వచ్చేసి చక్కటి కార్యక్రమం. ఈ రోజు నుండి ఎన్నో రకాల అమ్మవారికి ప్రసాదానికి అర్పించినటువంటి మహానుభావులు. మరి దీనికి గాను అక్కడ ఉండేటువంటి ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వాసవి కన్యకా పరమేశ్వర దేవాలయానికి సంబంధించినటువంటి వారు ప్రతి వారు కూడా ఇది చక్కటి మనం ఇంతమంది గ్యాదరింగ్ చేయడం అంత ఈజీ కాదు. ఇంత మంగళారతి తీసుకురావడము, భక్తిగా చేయడం అనేది చాలా గొప్పది. కాబట్టి మరి దానికి ఉన్నటువంటి కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో మహానుభావులు, మరి మా గౌరవ లింగమూర్తి గారితో పాటు మరి సుధాకర్ గారు, మరి లక్ష్మి గారితో పాటు ఎవరైతే కమిటీ సభ్యులు ఉన్నారో ప్రతి ఒక్కరికి వీరు వారు అనుకోకుండా ప్రతి వారికి మీ కుటుంబానికి మీకు ఆ అమ్మవారి అనుగ్రహం సర్వదా ఉండి ఎల్లప్పుడూ మీకు ఎలాంటి ఆపదలు రాకుండా, కష్టాలు రాకుండా, బాధలు రాకుండా, అందరి రోగాలు బాగుండాలి, ప్రజలు బాగుండాలి, అందరికీ పాడి పంటలు కలుగజేసి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం మీ అందరికీ ఉండాలని చెప్పేసి ఈరోజు ఇంత చూడు ఆ వానదేవుడు కూడా కంకరించిండు.
ఈరోజు రామగుండం నియోజకవర్గంలోని మరి అతిపెద్ద ఆలయమైన ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో నిర్మించుకున్న మరి ఆర్యవైశ్య మరి అమ్మ కన్యకా పరమేశ్వరి గౌతమి నగర్లో నివాసం ఉంటున్నటువంటి ఈ టెంపుల్కి మరి సామూహికంగా కూడా ప్రతి అందరు మహిళలు కూడా సామూహికంగా మంగళహారతులు, సారే, మరి అమ్మవారికి పూలు, పండ్లు వారి యొక్క ముత్తైదులతోని మరి ఇంత ఘనంగా అంత అద్భుతంగా మరి ఈరోజు గోదావరిఖని ప్రాంతంలో వీరి యొక్క చేతుల మీదుగా జరగడం అనేది చాలా సంతోషంగా ఉంది. మరి శ్రావణ మాసం పురస్కరించుకొని మొదటి శుక్రవారం రోజు అమ్మవారికి హారతులు ఇవ్వడం అనేది నిజంగా అదృష్టంగా భావిస్తూ మరి వీరి అందరికి కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మరి ఈ కమిటీ సభ్యులందరికీ సహకరించినటువంటి ఆర్యవైశ్య సంఘానికి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వాసవి మాత గౌతమ్ నగర్లో ఉన్న వాసవి మాత ఆలయంలో శ్రావణ శుక్రవారం సందర్భంగా ఓడిబియ్య కార్యక్రమము, తర్వాత మన అమ్మకు మన సారే, మంగళహారతులు, కోలాటము, అన్ని కార్యక్రమాలు దివ్య అందరి సహకారంతో చాలా బాగా జరిగింది. ఇలాగే గోదావరిఖని, రామగుండం, ఎన్టీపీసీ కాలనీ మొత్తం, గోదావరి రామగుండం ఏరియా మొత్తం వైశ్య బంధువులకు నమస్కారము. వైశ్య బంధువులందరూ ఇలాంటి కార్యక్రమాలు చాలా ఇంకా మరి ఎన్నో మనము చాలా బాగా చేసుకోవాలి. మీ అందరి సహకారము మాకు ఉండాలి. ఇంత వర్షం పడినా కూడా అమ్మదయ మన మీద ఉంది కాబట్టి మనం ఇంత బాగా జరుపుకున్నాము. ఈ వర్షంలో కూడా అందరూ వచ్చారు, అందరూ సహకరించారు. అది మాకు చాలా సంతోషంగా, చాలా ఆనందంగా ఉంది.
ఈ కార్యక్రమంలో రమేష్, శ్రీనివాస్, లక్ష్మణ్, లక్ష్మీనారాయణ, కిషన్, కిషోర్, సుధాకర్, రవి, సాయి, దేవ్, కిషోర్, లావణ్యతో పాటు అధిక సంఖ్యలో మహిళలు, భక్తులు పాల్గొన్నారు.